నిన్నటి కథలో ఘటోత్కచుడు వీర మరణం పొందడం చూశాం కదా. ఈరోజు కర్ణుడు అర్జునుడితో మరోసారి తలపడ్డాడు. వారిద్దరి మధ్య హోరాహోరీ పోరు జరిగింది. ఇద్దరూ ఒకరినొకరు ఏమాత్రం తగ్గకుండా పోరాడుతున్నారు. యుద్ధం జరుగుతుండగా కర్ణుడి రథం యొక్క చక్రం భూమిలో కూరుకుపోయింది. కర్ణుడు చక్రం తీయడానికి ప్రయత్నిస్తుండగా అర్జునుడిని కాసేపు ఆగమని కోరాడు. ధర్మం తెలిసిన అర్జునుడు ఆగడానికి సంశయించాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడికి కర్ణుడు గతంలో చేసిన దుర్మార్గాలను గుర్తు చేశాడు. ద్రౌపదిని అవమానించడం, అభిమన్యుడిని చంపడంలో సహాయం చేయడం వంటివి. ధర్మం కోసం పోరాడుతున్నప్పుడు శత్రువు బలహీనంగా ఉన్నా వదలకూడదని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. కృష్ణుడి మాటలు విన్న అర్జునుడు తన గాండీవాన్ని ఎక్కుపెట్టి కర్ణుడిపై శక్తివంతమైన బాణాలు వేసి అతడిని చంపాడు. కర్ణుడి మరణం కౌరవ సైన్యానికి పెద్ద దెబ్బ. వారి ధైర్యం పూర్తిగా తగ్గిపోయింది. కర్ణుడు చనిపోయాడని తెలిసిన కుంతి చాలా బాధపడింది. ఎందుకంటే కర్ణుడు ఆమె మొదటి కొడుకు. కాని ధర్మం కోసం జరిగిన ఈ యుద్ధంలో కర్ణుడి మరణం తప్పదని ఆమెకు తెలుసు. కర్ణుడి మరణంతో పాండవుల విజయం దాదాపు ఖాయమైపోయింది. ధర్మం ఎప్పుడూ గెలుస్తుందని ఈ సంఘటన మరోసారి నిరూపించింది. ఇది మహాభారత యుద్ధం యొక్క 22వ రోజు కథ. రేపు ఇంకొక కథతో మళ్లీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.